అర్థం పర్థం లేని మోటివేషనల్ వీడియోస్ చాలా డేంజరస్ తెలుసా? చాలామంది మోటివేషనల్ వీడియోస్ చూసి ఒత్తిడిని భరించలేక మానసికంగా కుంగిపోతున్న విషయం చాలామందికి తెలియదు. ఎన్నో సైకలాజికల్లో ఫ్యాక్ట్స్తో కూడిన మ్యాగజైన్స్లో మోటివేషన్ అనేది కరెక్ట్ వ్యక్తి చేయకపోతే కనుక అది మనిషి మైండ్ని మరింత ఒత్తిడికి గురి చేస్తుంది అన్నది స్టాటిస్టిక్స్తో సహా నిరూపించబడింది. వాస్తవానికి ఇండస్ట్రియలైజేషన్ వచ్చిన తర్వాత అరౌండ్ 1960s 70sలో ప్రపంచవ్యాప్తంగా కూడా ప్రొడక్టివిటీ, నువ్వు బాగా సంపాదించాలి, బాగా డబ్బు సంపాదించాలి, రాత్రి పగళ్ళు కష్టపడాలి, మిగతా వాళ్ళకంటే నీకు నువ్వు ఒక సిగ్నిఫికెన్స్ కలిగి ఉండాలి అనే యాటిట్యూడు బలవంతంగా మన మెదడులోకి చొప్పించబడుతూ ఉంది. ఎంతగా చెబుతారంటే కార్పొరేట్ ట్రైనింగ్స్ తీసుకున్నా, చిన్నప్పుడు క్లాస్ రూమ్స్ తీసుకున్నా, కాలేజీ తీసుకున్నా, లైఫ్లో రోజు తెల్లారి లేస్తే వాట్సాప్లో వచ్చే మెసేజెస్ చూసుకున్నా, ఎక్కడ చూసినా కూడా ఈ సొసైటీని శత్రువుగా చూపించి మిగతా వాడికంటే నువ్వు చాలా ఎదిగిపోవాలి, నీకంటూ ఒక అండర్లైన్ లేకపోతే, అండర్స్టాండింగ్ లేకపోతే కనుక ఇక నువ్వు బతికి వేస్ట్ అని చెప్పేసి అనే ఒక కండిషనింగ్ బ్రెయిన్లో నింపేసేస్తున్నారు. సో ఇదంతా ఎక్కడి నుంచి వచ్చింది అంటే the productivity, మరింత ప్రొడక్టివ్గా ఉండాలి. నువ్వు రాత్రి పగళ్ళు నిద్ర, the basic needs of your body and mind పక్కన పెట్టేసేసి తక్కువ టైంలోనే చాలా ఎక్కువ సంపాదించాలి, చాలా గొప్ప స్థితికి వెళ్ళిపోవాలి అని చెప్పేసి అని మైండ్ సెట్ నాటుతూ ఉన్నారు. లేకపోతే బతికే హక్కు లేరంటాం. లేకపోతే కనుక ఈ భూమి మీద యాజ్ ఏ హ్యూమన్ సోల్గా రిలాక్స్డ్గా ఉండే హక్కు లేరట. ఎవరు డిసైడ్ చేశారు? Who is conditioning you? అసలు ఎవరు చెప్పటానికి? It's your choice, it's your opinion. నువ్వు దాన్ని నమ్మితే నమ్ము. ఫర్ ఎగ్జాంపుల్, నేను చెప్పేది మీరు నమ్మితే నమ్మండి, లేకపోతే కనుక సెలెక్ట్ your choice, అంతే తప్పించి ఈ విధంగా మిగతా వాళ్లతో పాటు అంతకంటే ఎక్కువగా పరిగెత్తి పరిగెత్తి సలిసిపోయి హార్ట్ అటాక్లు వచ్చి స్ట్రెస్ గురయ్యేసి సైకోసోమాటిక్ డిసీజెస్ వచ్చి ఎంతమంది ఇబ్బందుల పాలు పడుతున్నారు. చాలా రిలాక్స్డ్గా, చాలా ప్రశాంతంగా, ప్యాషన్తో లైఫ్ని ఎంజాయ్ చేస్తూ గొప్ప స్థానాలకు వెళ్ళిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. అబ్దుల్ కలాం తాను చేసే వృత్తిని ఆస్వాదించేవాడు. ఏదో గొప్పాడిని అయిపోవాలని చెప్పేసిన తపన అక్కడ ఉండేది కాదు.
ఎంఎఫ్ హుస్సేన్ మంచి పెయింటర్, వృత్తిని ఎంజాయ్ చేసేవాళ్ళు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, యాక్చువల్లీ ఆయన చనిపోకముందు 3-4 ఇయర్స్ బ్యాక్ ఒక సందర్భంలో నేను, ఆర్పి పట్నాయక్ గారు, సునీత గారు, రవిశంకర్ గారు, ఇంకో ఫ్రెండ్ అందరం కలిసి ఒక దగ్గర భోజనానికి కూర్చొని ఉన్నాం. భోజనం అయిన తర్వాత ఒక టేప్ రికార్డర్, ఒక బ్లూటూత్ ఇది పెట్టుకొని మేము కింద బాసం బట్టలు వేసుకుని కూర్చుని ఉంటే కనుక పాటలు ఎంజాయ్ చేసేవాళ్ళు, ఎంత ఎంజాయ్ చేసేవాళ్ళు అని అన్నారు. ఈ వయసులో కూడా నన్ను పాటే నిలబెడుతూ ఉండేది. I'm enjoying it, the passion towards the song itself ఆయన్ని లైఫ్ని లీడ్ చేసేది. ప్యాషన్తో చేయాలి తప్పించి నువ్వు ఏదో అచీవ్ చేయాలి, ఎక్కడికి వెళ్ళిపోవాలి, ఏదో సంథింగ్ ఇక ప్రపంచ కుబేర్ల జాబితాలో నువ్వు కూడా ఉండాలి అని చెప్పేసి మనిషిని ఒత్తిడి గురి చేస్తే it's not a good thing. అది మోటివేషనే కాదు. కానీ దురదృష్టవశాత్తు మోటివేషనల్ స్పీకర్స్ లాగా, లైఫ్ కోచ్లాగా the quality of a human heart and brain coherence, heart to brain ఒక ఈక్విలిబ్రియంలో ఉండాలి అని చెప్పేసి అనే ఒక బేసిక్ అండర్స్టాండింగ్ లేని వాళ్ళంతా కూడా నువ్వు కంపేర్ చేసుకో, నీ లైన్ చిన్నదైతే కనుక నువ్వు పెద్ద లైన్ గీసుకో, నీ లైఫ్ని ఒక పెద్ద లైన్గా తయారు చేసుకో, ఒత్తిడి పడు, నువ్వు ఏమన్నా చెయ్యి, కానీ నీ లైన్ పెద్దది కావాలి, నీ యొక్క సోషల్ స్టేటస్ పెద్దది కావాలి అని మనిషిని ఒత్తిడి గురి చేస్తూ ఉన్నారు. ఈ ఒత్తిడి మనిషిలో హెచ్ఆర్వి, హార్ట్ రేట్ వేరియబిలిటీ అనే దాన్ని తగ్గించేసి, the flexibility అనేది తగ్గించి, రిజిడిటీ పెంచి ఆటోమేటిక్గా ఎన్నో రకాల హెల్త్ ఇష్యూస్ కారణమవుతూ ఉంటుంది. బట్ the passion, ఒక వృత్తి పట్ల నాకు ప్యాషన్ ఉంటే కనుక ఆటోమేటిక్గా ఆ ప్యాషనే సక్సెస్ తీసుకొచ్చేస్తుంది. ఇది చెప్పాలి, అంతేగాని మైకులు పగిలిపోయేలా కలిసేసి నువ్వు అచీవ్ చేయి, నిన్ను మించినాడు లేడు, నీలాంటి తోపు లేడు, రాత్రింబగళ్ళు కష్టపడు, అది చెయ్యి ఇది చెయ్యి అని చెప్పేసి అని ఒకప్పుడు నేను కూడా కొంత రాసి ఉండొచ్చు. But over the period of time నిజంగా మనిషి ఒక రియల్ అండర్స్టాండింగ్కి వచ్చేటప్పుడు కాన్ఫ్లిక్ట్కి గురి చేసి మనిషిని సంఘర్షణకు గురి చేసి మనిషిని నిరంతరము ఒత్తిడికి గురి చేస్తే ఒక సోల్ తన సహజమైన ఫ్రీడంతో వచ్చిన చాయిస్ని మనం బలవంతంగా లాక్కుంటున్నట్లు లెక్క. సో మోటివేషనల్ వీడియోస్ చూసి విపరీతంగా హడావుడి పడిపోయేసి ఏదో సాధించేసేయాలి, ఏదో పేరు తెచ్చుకోవాలి, మిగతా వాళ్ళు ఏదో బాగుపడిపోతున్నారు, మనం బాగుపడిపోవట్లేదు, so we have to prove our self అని చెప్పేసి ఒక చెత్త ఐడియాలజీని మైండ్లోకి ఎక్కించుకొని ఇంగ్లీష్ వాడు లేకపోతే ఈ ఇండస్ట్రియలైజేషన్ తీసుకొచ్చిన మెకానిజంని, IT companies జనాలని ఎక్కువ ప్రొడక్టివిటీ సంపాదించి లాభాలు సంపాదించుకోవడం కోసం సాఫ్ట్ స్కిల్స్ ట్రైనింగ్స్ పేరు మీద, కార్పొరేట్ ట్రైనింగ్ పేరు మీద తమ ఉద్యోగులకి ఇచ్చే ట్రైనింగ్ని, ఇలాంటి వాటిని నమ్ముకొని మీరు కూడా ఆ మోసలోకి వెళ్ళిపోయారంటే కనుక లైఫ్ ఉండదు, ఎంజాయ్మెంట్ ఉండదు, ప్యాషన్ ఉండదు, నాలెడ్జ్ ఉండదు. ఒత్తిడి ఒకే ఒకటి ఉంటుంది, ఒత్తిడి ఉంటుంది. ఈ స్ట్రెస్ ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాక, దాన్ని ఎలా కోపప్ అవ్వాలో అర్థం కాక నిరంతరం రన్నింగ్ థాట్స్తో అస్థిమితమైపోతూ ఉంటారు. కాబట్టి be yourself, it's your journey. ఏదో ఎరగబడి చేసి ఎవరికన్నా ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. చేసే ప్రతి పని ఎంజాయ్ చేయండి, దాన్ని మించిన గొప్ప లైఫ్ లేదు. All the best. Me nallamothu sridhar. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాం.